మాజీ సీఎం జగన్ తిరుమల పాప ప్రక్షాళన కార్యక్రమానికి హాజరు కాకుండా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. జగన్ తిరుమల పర్యటనలో భాగంగా ఎటువంటి ఆందోళన చేయకుండా ముందస్తు జాగ్రత్తగా మాజీ ఎమ్మెల్యే రాచమల్లుకు నోటీసులు ఇచ్చారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. ఇక తిరుమల పర్యటనలో వైసీపీ నాయకులు పాల్గొనకుండా కూటమి ప్రభుత్వం అర్ధరాత్రి నుంచే నోటీసులు జారీ చేస్తోంది. గతంలో ఎప్పుడూ ఇలాంటి నోటీసులు ఇచ్చి ఇబ్బందులు పెట్టిన సందర్భాలు లేవని, చంద్రబాబు సర్కార్ కక్షపూరిత ధోరణి అవలంబిస్తోందని వైసీపీ నాయకులు మండిపడుతున్నారు.
డబ్బులు ఇచ్చింది. ఈయన వీళ్ళ పట్ల అత్యంత ప్రేమ కలిగింది కాబట్టి ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం వీళ్ళకి స్థలం ఇచ్చింది, లక్ష ఎనభై వేలు డబ్బులు ఇచ్చింది. ఈయన ముప్పై ఐదు వేలు డబ్బులు ఇస్తున్నా. ఎక్కడ నాయకులుగా మా బాధ్యత ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ మా తప్పు ఉంది? కోర్టు తీర్పు అయిపోయి ఇరవై ఈ నెల ఇరవై నాలుగు వస్తే రెండు నెలలు మూడు నెలలు
రెండు నెలలు సార్.
కంటెంప్ట్ యాక్ట్ కూడా వేసినారు వాళ్ళు.